पाकिंग लगे लच्छे नहीं ले यार रही तब पर व्यर्थ बोले वाला चाहिए हम्म एक भी चलावा तो गंदूरो ने बिली में आई तो नहीं पहनता हाँ ये उपिल लाइटेशन हाँ लाइटेशन हाँ हम्म दिन इक्ताला में ले दिन इक्ताला में

മുങ്ങടെയൊക്കെ ഇലയേ അണ്ണൈ അണ്ണൈ ബാംബായി ഇല ഇല சின்ன പിൻസ്മേ കിട്ടിയിട്ടുണ്ട് ഒരു അടി ഇല കുറേ വന്നിറസ്റ്റ് ഉണ്ട് അണ്ണാ വരുന്നു ഇതില വെട്ടി മുനിച്ചക്കര മായിറ്റ് കൂടുര എടു ജോടാവോ ബാോ ഞാൻ കാൻ ഇതില് വിടോടേ കിറെ ജോടായോ ഹും എടുസ്കോ എനിക്ക് ഇഷ്ടം ഓക്കേ ഇന്നലെ അതെ ഫോൺ ചെയ്തിട്ടുണ്ട് రూపాయలు బంగారం ఒక నెక్లెస్ ఒక గొలుసు రెండు దాతలు కలిపి కొట్టేస్తాను నిజా नहीं नहीं ना अगर मने, मने ले मने का था किपाकी लगे लाची अंकल यार इधर पप्पा व्यर्थ बोले वाला सुना किया हम्म एट्टो चलावा तो गंद दूर होने बिलीन हूँ एट्टो नूट चलाना ये रेंडवर साला नाकले आह गोल्सू हम्म ओका नाकले सू हम्म रेंडुंग रारू उन्हें अमर पैसे ले उन्हें आह आये लो आय మాది గ్రామం వాడ పక్కింట్లో ఒక గ్యాంగ్ దొంగతనం చేశారు ఆ తర్వాత నుంచి మా ఇంటి పక్కకి వచ్చారు మా ఇంటి పక్క గేట్ నుంచి దునికి బంగ్ల మీదకి వెళ్ళి ఆ వాళ్ళ బంగ్ల మీదకి వెళ్ళి మా బంగ్ల పైన దునికి అక్కడ ఉన్న సీసీ కెమెరా పగలబట్టి తీసుకొని వెళ్ళి కింద ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి వచ్చి ఈ ఇల్లు మొత్తం లూట్ చేసి వెళ్ళిపోయినారు బంగారం ఆ డబ్బులు కూడా పోయినాయి రెండు తులాలని వీళ్ళు అంటున్నారు వాళ్ళు వస్తే తప్ప చెప్పలేము నా ల్యాప్టాప్ ఉంది కానీ ముట్టలేరు ల్యాప్టాప్ రెండు ఉన్నాయి అవి అట్లనే ఉన్నాయి వాటిని ముట్టలేరు వాళ్ళు ఓన్లీ బంగారం డబ్బులు తీసుకొని పోయినారు మాది ఒక పక్కన రమాండి వాళ్ళది ఒక ఇల్లు వెనక కొమటల్లు ఒక ఊటూరు వాళ్ళది ఒక ఇల్లు ఇక్కడ మూడిల్లు ఆ ఇప్పుడు తెలిసిన ప్రస్తుతానికి తెలిసినది మూడిల్లు